Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అమ్మ వచ్చిన నెక్స్ట్ డే అనుకుంటా ఈ వ్లాగ్. సో మార్నింగే టిఫిన్ అయితే తెప్పించాను. ఇక్కడ గారెలన్నా బజ్జీ అన్నా అమ్మకి చాలా ఇష్టం అనమాట. అందుకే ఆ టిఫిన్ అయితే తెప్పించాను. అందరం తింటూ ఉన్నాము. నేను అమ్మ సేమ్ తెప్పించుకున్నాం. న్యాగీ ఏమో పూరి తెప్పించుకున్నారు, గారె కూడా. ఇంకా లక్కోడికి బ్యాక్ సైడ్లో చిన్న చిన్న గుల్లలు వచ్చాయండి. మీరు డైపర్ వల్ల అని అంటారేమో, ముందే చెప్తున్నాను, దానివల్ల కాదు, స్కిన్ ఎలర్జీ వచ్చిందంటే అది పైన సింగిల్ లేయర్కి వచ్చిందంట. అసలు అదేంటి, ఏమన్నారు డాక్టర్ ఏంటి అనేది మీకు నెక్స్ట్ బ్లాగ్లో నేను క్లియర్గా చెప్తాను. అమ్మ దానికి పసరు ఉంటుందండి ఒక చెట్టుది, సో అది తీసుకొని వచ్చింది. అది కూడా వీడియో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, చిన్నపాటి గుడ్ న్యూస్ లాంటిదే. ఎందుకంటే ఒక చిన్న ఈవెంట్కి అయితే అటెండ్ అవ్వబోతున్నాము. ఎప్పుడో వచ్చింది మనకి ఈ ఆపర్చునిటీ, కానీ మనమే వెళ్ళొద్దు అని చెప్పేసి ఆగామన్నమాట. ఎందుకంటే ఈవెంట్ వచ్చేసి మార్నింగ్ 9 to 6 or 9:30 to 6:30 అలా ఉందన్నమాట. అంత టైము లక్కీని క్యారీ చేస్తూ వీడియోస్ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్. అండ్ ఒక్కరికే ఉంది ఛాన్స్, ఎవరన్నా ఒక్కరే వెళ్ళాలి, నేను కానీ న్యాగీ కానీ. అలానే న్యాగీ గారిని ఒక్కరినే పంపిస్తే ఫీమేల్ ఇన్ఫ్లుయెన్సర్స్ క్రియేటర్స్కి ఎక్కువగా ఉంది స్కోప్, మన వ్లాగ్స్కి సంబంధించింది కదా, నేను వెళ్తేనే కొంచెం బాగుంటుంది అనమాట. సో ఆ ఉద్దేశంతో ఇంకా ఆయన అయితే వెళ్ళిన అంత మింగిల్ అవ్వడానికి కలవడానికి ఎవరు అంత క్రియేటర్స్ లేరనమాట. సో అందుకే వద్దులే ఇంకా ఆగిపోదాం అన్నట్టుగా ఉన్నాము. కానీ నాగి ఏమన్నారంటే, ఇలాంటి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మిస్ చేసుకోవద్దు, ఎల్లు నువ్వు, నేను లక్కీని చూసుకుంటాను అన్నారు. అంటే హైదరాబాద్ దాకా వస్తారు, బట్ ఈవెంట్కి రారనమాట. సో లాస్ట్ వరకు ఆగి ఆగి ఫైనల్గా డెసిషన్ అయితే తీసుకున్నాం అనమాట. జూన్ 30th event. So మేమంతా వెళ్తున్నాము. వద్దు వద్దు అనుకున్నాను కాబట్టి మీకు ఈ విషయం ఎక్కడ చెప్పలేదు. అండ్ మనకి కన్ఫర్మేషన్ కూడా చాలా లేట్గా ఇచ్చారు, లాస్ట్ 1 వీక్ బ్యాక్ ఏమో వచ్చింది అంతే. సో ఇంకా ఫైనల్గా అయితే వెళ్తున్నామండి. అసలు ఎలా ఉంది ఏంటనేది ముందు వ్లాగ్స్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఇంకా అమ్మ పాలు తీసుకొచ్చింది కదా, ఆ పాల మీద మీగడ చాలా థిక్గా వస్తుంది. దాంట్లో బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. సో అదైతే మా అమ్మ తీసిస్తే ఇష్టంగా తింటున్నాను. ఇంకా తిని రెడీ అయ్యి న్యాగీ వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మా ఆయన షాప్ దగ్గరికి మా అమ్మ రాక కొన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాల తర్వాత మా అమ్మ ఫస్ట్ టైం మా షాప్కి వస్తుంది. ఈ మధ్యలో షాప్లో చాలా మార్పులు జరిగాయి అన్నమాట. అమ్మవి పోగులు డిప్పలు కొంచెం పాడైపోతే అవి చేసుకోవడానికి అలా వస్తుంది. ఇంకోటి వన్ టౌన్లో ఎన్నిసార్లు వెళ్ళినా మా ఆయన షాపు చాలా కన్ఫ్యూజన్ అయిపోతాను అనమాట. సందులు గొంతులు ఉంటుంది, ఏమీ తెలియదు, ఏమి అర్థం కాదు. అన్ని కాంప్లెక్స్లో సేమ్ సేమ్ ఉంటాయి అన్నమాట. సో అదే నాకు కన్ఫ్యూజన్ ఉండే అనమాట. ఇక్కడే మేము ఎప్పుడు పప్పాలు తీసుకున్నా అక్కడే తీసుకుంటాము. ఆ షాప్ ఒకటి గుర్తుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే వచ్చాము. షాప్ ఏమి చూపించట్లేదు. ఇంకా పని కంప్లీట్ అవ్వగానే ఇంటికైతే వచ్చేసాము. వచ్చి రాగానే ఫ్రెష్ అయ్యి పడుకున్నాను. ఎప్పటికో లేచాను. లేచి లేవగానే అమ్మతో అయితే ఫుల్గా ఆయిల్ పెట్టించేసుకుని జడైతే గట్టిగా వేయించుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉన్నానండి. కొంచెం తక్కువ టైమే స్పెండ్ చేసినట్టు అనిపించింది మా అమ్మతోని. మా పెళ్ళికి అటెండ్ అవుతూ పసుపులకి వెళ్ళి వస్తూ ఇంకా అలా చాలా తక్కువ టైం స్పెండ్ చేసా.
ఫ్రెండ్స్ ఇదిగో ఫుల్గా మబ్బు అయితే పట్టింది, వర్షం వచ్చేలా ఉంది. ఇప్పుడు లక్కీ గాడికి వెనకమాల చిన్న చిన్న గుల్లలు అయితే అయినాయి. సో ఆ గుల్లల కోసం అని చెప్పేసి అత్తమ్మకి మనం ముందే చెప్పాము. వచ్చేటప్పుడు ఒక ఆకు తీసుకొని వచ్చారు. ఆకు అంటే మామ చేస్తారు, పసరది నూరి పెడితే మాడిపోతాయి అంట. సరే అని చెప్పేసి దానికోసం ఏమో కొబ్బరి చిప్ప కోడికలు కావాలన్నారు. ఊరు మొత్తం తిరిగి ఇదిగో సంపాదించుకొచ్చాను అనమాట కొబ్బరి చిప్ప కోడికలు. ఏం చేస్తారు అత్తమ్మ? ఇదిగో తీసుకొచ్చాను. మాకు తెలిసిన శ్యామల అంటే ఏం చేసిందంటే బాబా, ఇదిగో పచ్చకర్పూరం ఇచ్చారు. ఈ పచ్చకర్పూరం అంట ఈ కొబ్బరి చిప్పను కాల్చేసి ఆ పచ్చకర్పూరం ఒక మిరియం కొద్ది పసుపు నూనె వేసి బాగా మెత్తగా నూరి పెట్టినా కానీ మారుతాయి అంట. ఆంటీ అయితే ఇది ఇచ్చారు. ఇది వద్దు అనుకుంటే కనుక మీరు ఎలా చేస్తారో అలా చేయండి. ఇదిగోండి కోడికలు ఫ్రెష్గా కోళ్ళ ఫారానికి వెళ్ళి కోడికలు నా చేత్తోనే పీక్కొని వచ్చాను.
అమ్మ పిలిచింది.
నా చేత్తో కాదులే, సింగం పీకిచ్చాడనమాట. సో అత్తమ్మ ఇప్పుడు ఇదేంటిది, ఎలా చేస్తారు? అది నూరుతున్నారు ఆల్రెడీ అలా.
ఆకులు చెప్పకూడదు, చెప్తే మంత్రం పని చేయదు.
ఓకే, ఇదిగోండి ఆకు బాగా నూరి పసరులాగా చేసి ఇప్పుడు ఇదేంటి, అది పిండితేనే వచ్చిందా? నీళ్ళు పోస్తే వచ్చిద్ది అలాగా?
పిండితేనే అది కలిస్తే తర్వాత పిండితే అందులో నుంచి రసం వచ్చింది, ఆకు రసం.
పిండితేనే ఆకురసం అండి. ఆకురసాన్ని ఇప్పుడు ఎక్కడైతే గాయాల్లాగా ఉన్నాయో అక్కడ రుద్దుతారనమాట.
చాలమా?
అదిగోండి పసరు మొత్తం.
ఆ ఆకులు ఏంటో చెప్తే తర్వాత వేరే వాళ్ళకి ఆకులు పసరు రాసిన ఆ మంత్రం వేసినా కూడా పని చేయదని చెప్పేసి అని అంటారు. మరి ఆకులు అందరికి తెలియొద్దని ఆ మాట చెప్తారో అది నిజమో తెలియదు, కానీ మా అమ్మ చెప్పే మాట, మా నాన్న చెప్పే మాట అదనమాట. ఆకులు ఏంటనేది ఎవరికి చెప్పొద్దనంట. కానీ నేనైతే లక్కీ గడికి తగ్గితే మాత్రం డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను నేను ఆకులు ఏంటి అనేది. ఈ మధ్య మూవీస్లో విజయవాడని తెగ చూపిస్తున్నారండి. కృష్ణ బ్యారేజ్ కానివ్వండి, కనకదుర్గమ్మ గుడి కానివ్వండి, ఆ సరౌండింగ్ లొకేషన్స్ మాత్రం చాలా సినిమాల్లో వస్తుంది. రీసెంట్గా పరువు మూవీలో కూడా ఉందన్నమాట. అదే మా వారు చూపిస్తున్నారు, దాని గురించి చెప్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడైతే గుల్లలు వచ్చాయో ఆ చోటంతా మా అమ్మ రాస్తూ ఉంది. ఇంకా అది పెడితే నెక్స్ట్ డే కల్లా మగ్గిపోతాయి. అవి నేను కళ్ళారా చూసాను, బాగా వర్క్ అవుతుంది. సో అలాంటివి ఏమో సో తొందరగా తగ్గిద్ది, మంచిగా రికవర్ అవుతుంది అని చెప్పేసి ఇప్పటిదాకా వెయిట్ చేశాను. ఇవి వచ్చి కూడా 2 days 3 days అవుతుంది. ఇంకా అమ్మ వచ్చి రాగానే ఈ పని అయితే చేయించాను. అయినా కూడా ఏమీ చేంజ్ అయితే రాలేదు. సో మేమైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అసలు డాక్టర్ ఏమన్నారు, అసలు ఎందుకు వచ్చాయి ఏంటనేది మీకు నెక్స్ట్ బ్లాగ్లో నేను క్లియర్గా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇవి కామన్గా వచ్చేవి, అంటే ఆ ప్లేస్లో వచ్చాయి కదా తొడల దగ్గర, మళ్ళీ మీరు డైపర్ ద్వారా అనుకుంటారేమో అని చెప్పేసి నేను ముందే చెప్పాను. దానికి వచ్చిన ఇది కాదు, ఆ స్కిన్లో వచ్చిన ఇన్ఫెక్షన్ వల్ల అని చెప్పేసి నేను ముందే చెప్పాను అనమాట. అది చల్లగా తగిలిద్ది కదా, మెలకు వచ్చేస్తుంది, ఏడుస్తుంది నిద్రలో. అదేం మంట కూడా పుట్టదండి ఆ పసరు, ఊరికే చల్లగా తగ్గిపోయిద్ది. ఇది మనకి మామూలుగా కంచెర, ఇంకోటి ఏమంటారంటే చల్ది ఇలాంటివి అంటూ ఉంటారు కదా, సో వాటికైతే బాగా పనిచేసిద్ది. సో మా అమ్మ అదేమో అనుకుని రుద్దింది, కానీ అది కాదనమాట. ఎలా వస్తుందంటే కాలిన తర్వాత బొబ్బలు వస్తాయి చూడండి, ఆ టైప్లో వచ్చింది. సో దీని ద్వారా అయితే ఏం తగ్గలేదు, హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ వాడిన తర్వాతే ఒక్క రోజులోనే క్యూర్ అయిపోయిందనమాట. ఇంకా మా అమ్మ అలా అయితే లక్కీ గాడికి కేర్ తీసుకుంది. మా నాన్న ఫోన్లో ఎన్నిసార్లు అడిగాడో. మేము అది కొంచెం లేట్ చేసాము, పొద్దున్నే పెట్టాల్సింది పెట్టలేదు, సాయంత్రంకి పెట్టామన్నమాట. మా నాన్న అప్పటికే ఒక 4-5 సార్లు ఫోన్ చేసి పెట్టారా పిల్లకి, పెట్టారా పెట్టారా అని 100 సార్లు ఫోన్ చేశాడు. ఇంకా లేదు లేదు అని అన్నాము. సాయంత్రంకి ఫోన్ చేసి ఇంకా అరిచేసాడు అనమాట. బాబు పిల్లకి ఎట్లుందో ఏమో, ఫస్ట్ అది పెట్టగా ఏంది మీరు ఇంత లేట్ చేస్తున్నారు అని చెప్పేసి అరిచాడనమాట. ఇంకా అప్పటికప్పుడు చేసేసి పెట్టేసాము. ఇదేంటంటే నైట్ టైం పెడితే తొందరగా రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు డే టైంలో కదులుతూ ఉంటుంది, ఉండదు ఆ పసరు అనేది ఒంటి మీద. ఏదైనా క్రీమ్ కూడా అలా ఒంటికి అట్టి పెట్టి ఉంటేనే తొందరగా రిజల్ట్ వచ్చింది అనమాట. మేము అలా నైట్ టైం పెడదాంలే అని ఆగాం, కానీ ఇంకా తాత ప్రేమ ఆగట్లేదు, అందుకని ముందుగానే పెట్టేసామన్నమాట.
ఫ్రెండ్స్, ఈరోజు మా బామ్మర్ది గాడు మచ్చగాడి బర్త్డే అనమాట. సో అయితే చిన్న సెలబ్రేషన్ అనుకున్నాం. ఇదే రోజు చెల్లి పెళ్లి రోజు అవటం కూడా ఒక ఇది అయిపోయింది, హడావుడి అయిపోయింది. రాత్రంతా నిద్ర లేకపోవటం, మస్తు షైన్ అయిపోయి ఉన్నాం అనమాట. ఇంటికి వచ్చి వెళ్దాం అని చెప్పేసి పడుకుంటే అలాగా 2:30 గంటల తర్వాత మేము లేసాము. పావు తక్కువ 7 గంటలకి మేము బయలుదేరి వచ్చాం. ఇక్కడ మణిపాల్ దగ్గర ఫుల్ వర్షం. సరే అని చెప్పేసి ఇక్కడ ఆగాం ఆగాం, 40 నిమిషాలు ఆగాం దాదాపు. అయినా వర్షం తగ్గట్లేదు. ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు ఈ వర్షంలో. చిన్న కొద్దిగా ఎప్పుడు ఎలా చేస్తాం డెకరేషన్ చేసి కేక్ కట్ చేసుకొని ఫుడ్ అది తిందాం అనుకున్నాము. ఫుడ్ తెద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇది చూస్తేనే ఇలా అయింది, ఫుల్ వర్షం పడుతుంది. లక్కీగానే తీసుకొని వచ్చాం. అది ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్ ఇదిగో వర్షం అయితే కొంచెం పర్వాలేదు, ఇటే వచ్చేసాం అనమాట. ఇదే వానలో కనపడుతుంది మీకు జల్లు. తీసుకుంటూ అలాగే వచ్చేసాము. వచ్చి ఇదిగో మండీ తీసుకున్నాం. ఇప్పుడు ఇంకో టాస్క్ ఏంటంటే ఇంటి దగ్గర మా మరదల పిల్ల ఉంది, ఆ పిల్లనేమో రైల్వే స్టేషన్లో దింపాలి. తన ట్రైన్ ఏమో 9 గంటలకి, ఇక్కడేమో టైం 8:05 అయింది. ఈ గంటలో వెళ్ళాలి. ఇప్పుడు కేక్ కొనాలి, డెకరేషన్ ఐటమ్స్ కొనాలి. ఫుల్ టాస్క్ అయిపోయింది. ఓ పక్క వర్షం, ఓ పక్క లక్కీ గాడు, ఇన్ని పనులు. కానీ ఇంత తడవకుండా పట్టుకున్నాడు వీడు. మా ఇద్దరి మధ్యలో ఈయన్ని ఇది పెట్టేశాడు, సంచు పొట్టలో పెట్టుకుంటుంది కదా కంగారు, అలా పెట్టేసుకున్నాడు వీడు. ఇంకా నాకెవరా. ఇదిగో కష్టపడి ఏదో రకంగా వన్ టౌన్ అయితే వచ్చాము. వన్ టౌన్ విజయ్ బేకరీకి వచ్చాము కేక్స్ తీసుకుందాం అని చెప్పేసి. సో మొత్తం కేక్ అయితే ఆర్డర్ చేశాను. కొద్ది పర్లా వన్ టౌన్లో వర్షం తగ్గింది, కాకపోతే డెకరేషన్ ఐటమ్ వల్ల ఎవ్వరు లేరనమాట. అన్నా ఆ షార్ట్ ఈ మెరుపులి కాకుండా ఫ్యాబ్రిక్ అది కొట్టి దాని చేతులు అడ్డు పెట్టి అవన్నీ క్లీన్ చేసుకొని స్టిక్ ఫైర్ స్టిక్ వేసావుగా, ఓకే అయిపోయింది, తీసుకున్నా. ఇంకో విషయం ఏంటంటే మనకి వన్ టౌన్లో వర్షం లేదు, ఇప్పుడే తగ్గింది, ఇది ఒక ప్లస్ అన్నమాట. కాకపోతే డెకరేషనే ఎట్లాగో ఏంటో అర్థం కావట్లేదు. ఇంక బయలుదేరదాం, లేట్ అయిపోతుంది ఇప్పటికే. ఇదిగోండి, లేదండి చాలా టైం అయిపోయింది. ఇప్పుడే రైల్వే స్టేషన్లో దింపేసి వచ్చాను అనమాట. చూపించద్దులే అని చెప్పేసి తన్నేం వీడియో అనేది ఏం తీయలేదు, బాగా లేట్ అయిపోయింది అనమాట అక్కడే. సో ఇక డెకరేషన్ చేయడానికి కూడా మన దగ్గర టైం లేదు. ప్లస్ ఆ రిబ్బన్స్ కూడా ఆదివారం కదా, ఆ వానలకి షాప్ అన్ని కట్టేయడం వల్ల ఆ రిబ్బన్స్ అంటే దాన్ని ఏమంటారా, డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ ఏమి దొరకలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంక మన దగ్గర ఓన్లీ హ్యాపీ బర్త్డే అని లాస్ట్ టైం తీసుకొచ్చిందంటే అదొక్కటే అంటించేసి చేస్తున్నాం. హడావిడి అయిపోయింది ఈసారి పాపం వాడి బర్త్డే. ఈసారి మంచిగా ప్లాన్ చేసి చేయాలి. ఎప్పటి నుంచో గుర్తుపెట్టుకున్నాం బాగా చేసుకోవాలి బాగా చేసుకోవాలి అని, కాకపోతే ముందే తెచ్చిపెట్టుకోవడానికి అవకాశం లేదనమాట. లక్కీ గారు పీకడాలు అవన్నీ చేస్తాడని చెప్పేసి అది ఇంకా ఫోన్ చేశాను.
హ్యాపీ బర్త్డే టు అని చెప్పి తప్పట్లు అప్పుడే కొడతాను.
దాదాపు 10:45 11 అయింది. ఫోన్ చేశాను, వస్తున్నాడు.
టైమా? అవునా?
రాగానే కేక్ కట్ చేపిద్దాం. ఏం కావాలయ్యా, ఈడు హడావుడి ఎక్కువ అయిపోయింది. ఫ్రెండ్స్ ఇదిగో స్టార్ట్ చేసాం.
ఇంకా రా, రా.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకో కోసేస్తాడు. అడిగిచ్చే అడిగిస్తాడుగా.
చాకు తీసుకో. వాడు వెలిగిస్తే ఎట్లా? మర్చిపోయి అంతే.
ఎలాగ
దాన్ని పెట్టేదా? అమ్మో.
వెలిగించేది ఎలా మచ్చా?
ఇప్పుడు నువ్వు అన్నావని. రెడీ? నేను తిప్పేనా?
నేను వేసేనా?
నువ్వు మచ్చా వెలిగిద్ది ఏంది ఇది?
అరే ఇప్పుడు నా కాల్స్
అరే ఉల్టా పెట్టించాడా ఏంది వాడు?
కరెక్టే.
కాదు మచ్చా, ఇది అప్పుడప్పుడు ఎలాగదు ఇది.
అసలు మంట దానికి తగలట్లేదుగా.
మా వాడు చూడు ఎట్లా చూస్తున్నాడు. Happy birthday, happy birthday, happy birthday.
Happy birthday. Perfect. Happy birthday మచ్చా, పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓయ్ నువ్వు ఊదుతుంటే
మచ్చా మచ్చా, హ్యాపీ బర్త్డే మచ్చా.
హ్యాపీ బర్త్డే రా.
Thank you అక్క, thank you thank you Princy.
happy birthday అని చెప్పమా?
తగిలిందా చెయ్యి?
హ్యాపీ బర్త్డే మీరా.
రా పెద్దమ్మా. Thank you పెద్ద.
హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసేస్తుంది.
అలాకే దాలక్కి పట్టుకో.
పుట్టినరోజు జై జైలు పెద్ద ముదురు పాపాయి.
ఇరిగిపోతుంది చాకు.
అరే ఏం మచ్చా, మచ్చా హ్యాపీ బర్త్డే మచ్చా. అరే తినరా చిన్న ముఖ్యంగా. ఏది
నేను పెడతా వాడికి. అరే ఆగరా, లక్కీగా చూడే. ఆ, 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 ఆ.
తీ బావా.
ఓయ్, తీస్తున్నా, నేను పెడతా. హ్యాపీ బర్త్డే రా.
హ్యాపీ బర్త్డే మచ్చా.
మచ్చా నేను కూడా మచ్చా.
Thank you అక్క.
మచ్చా హ్యాపీ బర్త్డే మచ్చా.
ఫ్రెండ్స్ ఇదిగో ఇలా సింపుల్గా చేసుకుంటున్నామండి, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి డేటు, వీడి మ్యారేజ్, ఇది నీ పెళ్లి డేట్ కాదు,
హ్యాపీ బర్త్డే. ఏం మచ్చా, రెండు ఒకటే మచ్చా.
పెళ్లి డేటు వీడి మ్యారేజ్ డే అన్నానా ఏమోలే,
దా మచ్చా దా.
వాడు కూడా తినబె.
అలా వచ్చింది అంటే త్వరలో అయిపోద్దేమో. సో ఇలా సింపుల్గా చేసుకోవడానికి కారణం ఏంటంటే ఈరోజు పెళ్ళి ఉండటం వల్ల అనమాట. బాగా నిన్నంత స్ట్రెయిన్ అయిపోవటం వల్ల.
మా వాడికి ఎక్కలేని ఇది వచ్చేస్తుంది.
సో ఇంతకుముందు కూడా చెప్పాను
నా టయానికి అన్నీ వచ్చేస్తాయి.
ఏదో ఒకటి, దాదాపు ఒక 20 రోజుల నుంచి ఏమో ఎప్పుడు ఇటు బర్త్డే ఎప్పుడు ఇటు బర్త్డే అని గుర్తుపెట్టుకుంటూ వచ్చాము. ఇదిగో లాస్ట్లో ఇలా అయిందనమాట.
పెద్దమ్మ ఇదిగో.
వద్దు ఇప్పుడు కదిలిస్తే వాడు.
సో ఓన్లీ డెకరేషన్ దగ్గర వేరియేషన్ వచ్చింది. ఈసారి సంవత్సరం మస్తు చేస్తాము. సో ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళి తీసుకొచ్చిన ఫుడ్ అనేది ఓపెన్ చేసి తినేద్దాం అనమాట.
హ్యాపీ బర్త్డే దా బాబు, హ్యాపీ బర్త్డే.
ఏమేమి తీసుకొచ్చాం ఏంటి అందరూ చూద్దరు. బాబా క్లిక్ నొక్కు ఇక్కడ. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఫుడ్కి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు మా బామ్మర్ది గారి బర్త్డే స్పెషల్గా ఆడికి ఇంత పెద్ద కంచం అనమాట.
తినిపించడానికి స్పూన్.
ఇలా కలుపుతున్నాను ఏమనుకోమాకండి. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నా మచ్చా, నీకు కూడా చెప్తున్నాను, నేను చాలా బాగా చేయాలి అని అనుకున్నాను. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ వర్షం పడటం, నేను విజయవాడ వెళ్ళేసరికి వాళ్ళందరూ వర్షం పడుతుందని చెప్పేసి కట్టేసి ఉండటం, డెకరేషన్ ఐటమ్స్ లేకపోవటం, పైన ఇల్లంతా తడిసిపోయి ఉండటం, బాగా స్టెయిన్ అయిపోవటం అన్నీ కలిసి వచ్చినాయి. అసలు హోటల్లోనే చేసుకుందాం అని అనుకున్నాము, కానీ మీ అక్కేమో ఇంట్లోనే చేసుకుందాం, హోటల్లో వద్దులే అని చెప్పేసి అంది. అక్కడైతే ఆ డెకరేషన్ కూడా ఉండదు కదా అని చెప్పేసి అంది, కేక్ ఉండదు ఏముండదు అని చెప్పేసి. అది కాక ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ రోజు చేసుకుందాం అంటే మళ్ళీ అది వేరే రోజులో అయిపోద్ది, వద్దంటే వద్దు అని అంది. సో అలా మైనస్ అయింది తప్ప అంతకుమించి ఏమీ లేదు. అదండి, అందుకే మైనస్ అయిపోయింది అది. లేకపోతే బాగా జరుపుకునే వాళ్ళము. ఒక 20 రోజుల నుంచి ఏమో ఎదురు చూస్తున్నాము ఎప్పుడు వచ్చిద్దా అని చెప్పేసి. అలాగే ఇక్కడ రైస్ కూడా వాడికి నచ్చలేదు, మరి బర్త్డే బాగా జరగలేదని వాడికి నచ్చలేదో ఏమో తెలియదు, కానీ ఫుడ్ కూడా వాడికి టేస్టీగా ఏం అనిపించలేదంట. అను కూడా అంది, ఏమో బావా ఎప్పుడు తిన్నట్టుగా లేదు ఫుడ్, ఈసారి కొంచెం వేరేగా ఉంది, ఇంట్లో వండుకున్న కర్రీ లాగా గ్రేవీ గ్రేవీగా ఉంది, డ్రైగా లేదు, ఏమో నాకు అంత టేస్ట్ ఏం అనిపించలేదు. ఇంకోటి ఏంటంటే వాడు కట్టా ఒక ప్యాకెటే ఇచ్చాడు. జంబో ప్యాక్కి ఎవరన్నా 4 అలా ఇస్తారు, వాడు సింగిల్ ఇచ్చాడు. సో అక్కడ అసలు వీళ్ళకి అస్సలు నచ్చలేదు, కలుపుకోవడానికి ఏమీ లేదు, ఆ గ్రేవీతో కలుపుకోవాలని వాళ్ళకి అస్సలు నచ్చలే. ఇంకోటి వాళ్ళు మైనస్ నేను చెప్పినా కానీ వాళ్ళు వేయలేదు, అదొక మైనస్. సో ఇలా అనుకోకుండా అన్నీ మైనస్లు అయినాయి. నెక్స్ట్ టైం అయినా సరే బాగా చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి.